Hi friends, welcome back to our channel. ఈరోజు ఎంతో హెల్దీ అయిన కొండపిండి ఆకుకూర ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ ఆకుకూర తినడం వల్ల కిడ్నీ స్టోన్ సమస్యలు ఉన్న వాళ్ళకైతే ఈ ఆకుకూర చాలా మంచిదండి. ఆకులను తెంపేసి శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకొని, అలానే దానికి సరిపడా ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, పుదీనా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని పోపు దినుసులు వేసి అవి వేగాక కొన్ని పచ్చిమిర్చి, అలానే కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. అవి మంచి వేగాక అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, చిటికెడు పసుపు వేసుకొని ఒకసారి బాగా కలపాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా, కరివేపాకు కూడా వేసి ఒకసారి కలిపిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న కొండపిండి ఆకుకూర వేసుకోవాలి. వేసాక అంతా మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలపాలి. అది మంచి వేగాక టేస్ట్కి సరిపడేంత కారం, తగినంత సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలపాలి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన కొండపిండి ఆకు రెడీ. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe to my channel. Thank you for watching.